చూసారు కదా, పొద్దున్నే ఇలా వాకింగ్ వచ్చామనుకోండి హెల్త్కి చాలా మంచిది. మనం కూడా ఇంట్లో ఆడవాళ్ళం ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి కూడా కాళ్ళు అన్నీ పట్టేస్తాయి అన్నమాట. ఇలా ఒక గంట కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ మనం వాకింగ్ తిరిగామనుకోండి చాలా మంచిది అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేనైతే ప్రతిరోజు ఉదయం కూడా 6 అంతా మార్కెట్ యార్డ్ పక్కన ఉందన్నమాట, వాకింగ్కి అయితే వెళ్తానండి. అక్కడికి చాలామంది ఆడవాళ్ళు, జెంట్స్ అందరూ వస్తూ ఉంటారనమాట. ఎవరి పని వాళ్ళదే, తిరిగి కొంచెం కూర్చొని అలా వాకింగ్ అయితే చేసి వస్తాను. ఎందుకంటే ఎప్పుడు మనము ఇంట్లోనే ఉంటే కూడా కాళ్ళ నొప్పులు వస్తాయి, వెయిట్ అయిపోతాము. ఎన్ని పనులు చేసుకున్నా కానీ కొద్దిగా నడక ఉంటేనే బాగుంటుంది. కాబట్టి అలా ప్రతిరోజు మనకు టైం కుదిరినప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ అయితే వాకింగ్ వెళ్తూ ఉండాలి. ముందు రోజే నేను జొన్న దోశ చేయాలని చెప్పేసి జొన్నలు అవి నానబెట్టుకొని నైటే మిక్సీ వేసాను అనమాట. ఆ క్లిప్పు లేదు, జొన్నలు ఎలా క్వాంటిటీ ఎలా నానబెట్టాలి అదంతా మీకు చూపిద్దాం అనుకున్నాను, లేదు. ఒకసారి మీకు చెప్పేస్తాను. ఒక కప్పు జొన్నలు తీసుకోండి, ఒక చిట్టి కానీ కప్పు కానీ ఏదైనా సరే ఒక కప్పు జొన్నలు తీసుకుంటే హాఫ్ కప్పు మినపబ్యాళ్ళు తీసుకోవాలన్నమాట. మినపగుండ్లు అవి తీసుకొని అన్నీ నానబెట్టుకొని నైటే బాగా మిక్సీకి వేసుకొని మెత్తగా పిండిని అయితే పులవనివ్వాలన్నమాట. మనం దోశల పిండి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి జొన్న దోశలు. ఇప్పుడు అందరూ కూడా ఎక్కువగా ఈ బియ్యం దోశలు తినకుండా జొన్న దోశలు, రాగి దోశలు అలాంటివి తింటున్నారనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి కానీ హెల్త్ను కొంచెం మంచిగా పెంచుకోవడానికి కానీ ఎక్కువగా ఇలాంటివే వాడుతున్నారనమాట. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, సరే ఒకసారి ట్రై చేద్దాము ఎలా వస్తాయి అని చెప్పేసి, కానీ చాలా బాగా వచ్చాయండి. అందులోకి నేను కొబ్బరి చట్నీ చేశాను అనమాట. ఇంకా జొన్న దోశ అయితే వేస్తున్నాను. అసలు చాలా బాగుందండి. మా వారు కూడా చాలా బాగున్నాయి దోశలు అన్నారనమాట. మామూలుగా బియ్యం దోశలు అయితే 2 దోశలు తినేవాడు, ఈ జొన్న దోశలు 3 దోశలు తిన్నామన్నమాట. అంత బాగున్నాయి. అంటే వెగటుగా అనిపించలేదన్నమాట, బాగా టేస్టీగా ఉన్నాయి. ప్లస్ మనకు కడుపు నిండినట్టు కూడా అనిపించదు, బాగుంటాయి అన్నమాట హెల్తీగా. మామూలుగా మనం బియ్యం దోశలు తింటే మనకు ఏదో ఒక రకంగా నిద్ర వస్తూ ఉంటుంది, మబ్బుగా ఉంటుంది కదా. ఈ దోశలు అలా ఏం కాదు, చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్వాంటిటీ అయితే చెప్పాను కదా, ఒక కప్పు జొన్నలు తీసుకుంటే హాఫ్ కప్పు మినప్పాలు తీసుకొని బాగా నానబెట్టుకోవాలండి. ఎందుకంటే అది ఉదయాన్నే నానబెడితే జొన్నలు బాగా నానతాయి అన్నమాట. రాత్రి మనము పడుకునే ముందు గ్రైండ్ చేసేసి మనము పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అంటే లేటుగా జొన్నలు నానబెట్టుకుంటే నానవు సరిగా, అందుకని చెప్పేసి పొద్దునే నానబెట్టుకున్నామంటే జొన్నలు బాగా నానతాయి, పిండి కూడా బాగా మెత్తగా వస్తుంది.
నేను తర్వాత వేరే వీడియోస్ చూశానన్నమాట. సరే జొన్న దోశలు ఎలా చేస్తారని నేను చేసిన తర్వాత చూశాను. అందులో కొద్దిమంది ఏం చేశారంటే కొన్ని మెంతులు వేశారు, అలాగే 2 ఎండుమిర్చి కూడా వేశారు. ఎండుమిర్చి వేస్తే కొద్దిగా బాగా టేస్ట్ వస్తుందంట దోశ, బాగా ఎర్రగా కూడా కనిపిస్తుందంట. అవన్నీ నాకు తెలియదు అనమాట, నేను డైరెక్ట్గా ఇలా వేశాను. కానీ అలా వేసి ఈసారి ఎప్పుడైనా చూస్తాను, అదే ఎండుమిర్చి అవి వేసి చూస్తాను, ఎలా ఉంటుందో కూడా మనకు తెలుస్తుంది కదా. ఇదైతే బాగానే ఉందండి, అంత ఏం బాగాలేదని ఏం లేదు, బాగుంది, టేస్టీగా బాగా మెత్తగా కూడా వచ్చాయి దోశలు. అందులో కొద్దిగా సాల్ట్ అది వేసుకున్నాను, కొద్దిగా సోలా పొడి వేసేసి మనం మామూలుగా దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి అంతే. చాలా బాగుందండి. మా వారు అన్నారు దీని మీదే ఎగ్ వేయచ్చు కదా బాగుంటుందేమో అన్నారు, కానీ నాకు ఐడియా రాలేదన్నమాట. అవునా ఈసారి వేస్తాలేండి అని చెప్పాను. ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు అనమాట, జొన్న దోశతో చాలా బాగుంటుంది, అది కూడా మామూలు దోశలాగానే ఉంటుంది కాబట్టి ఈసారి అయితే ఎగ్ దోశ కూడా వేస్తాను. ఇప్పటికైతే ఇంక తినండిలే ఈసారి వేస్తానని చెప్పాను అనమాట. ఈ జొన్న దోశలు ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యాయండి, బాగా అందరు ఎక్కువగా ఇవే చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ఎక్కువగా బియ్యం తింటే కూడా షుగర్ అది ఇది వస్తుంది అని చాలామంది అపోహ అనమాట. అంటే వస్తుంది నిజమే, ఎక్కువ అన్నం మనం తినకూడదు అనమాట. బియ్యంతో చేసిన పిండి పదార్థాలు ఎక్కువగా తిన్నామంటే మనం వెయిట్ అయిపోతాము, ప్లస్ రోగాల బారిన కూడా పడతామని చెప్పేసి చాలామంది ఈ దోశలను ఎక్కువ అంటే ఈ బియ్యం దోశలను అవాయిడ్ చేసి ఇలాంటి రాగి దోశలు, ఇవి జొన్న దోశలు ఇలాంటివి తింటూ ఉన్నారనమాట. పాతకాల పద్ధతులన్నీ జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తున్నాయి. అందరు ఇవే ఎక్కువ తినడము మొదలుపెట్టారనమాట. కానీ హెల్త్ ముఖ్యం కాబట్టి అందరూ ఆ పద్ధతులనే పాటిస్తున్నారు. మనం కూడా మనకు చేతనైనప్పుడు, మనకు ఓపిక ఉన్నప్పుడు కూడా ఇలాంటివన్నీ మనం చేసుకుంటూ ఉండాలి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చండి, చాలా బాగుందన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం తినడంలో తప్పేం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా వెంటనే ట్రై చేయండి. దోశలు ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా మన ఛానల్లో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ కానీ చాలా బాగా వచ్చాయన్నమాట, టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఇంకా వేడివేడిగా తింటున్నాను. ఫస్ట్ మా వారికి వేసి పెట్టాను, తను తిన్నాక ఇంకా నేను వేసుకుంటూ తింటున్నాను అనమాట. చాలా బాగుంది. ఇంకా సో టీవీ చూసుకుంటూ పని అయితే చేసుకుంటున్నాను అనమాట.
వలపులే తెలుపగా.
ఇక టిఫిన్ అంతా అయితే అయిపోయిందండి. ఇంకా పని అంతా చేసుకోవాలి కదా. ఉదయాన్నే బండలు తుడచలేదన్నమాట, కొద్దిగా లేట్ అయింది. వాకింగ్ నుంచి వచ్చేసరికి మంచినీళ్ళు అవి ఇవి పట్టుకొని కొద్దిగా లేట్ అయింది. అందుకని చెప్పేసి టిఫిన్ తిన్నాక తుడుచుకోవచ్చులే ఒకేసారి అని చెప్పి ఇంక ఇప్పుడైతే బండలు తుడుస్తున్నాను. ప్రతిరోజు అయితే ఖచ్చితంగా బండలు తుడచాలండి. బండలు తుడుచకుంటే అసలు ఇంట్లో నడవబుద్ధి కూడా కాదనమాట. అలవాటైపోయింది. ప్రతిరోజు ఖచ్చితంగా మాప్ పెట్టుకోవాల్సిందే.
ఒక్కరోజు పెట్టకున్నా ఎట్లో అనిపిస్తుంది అనమాట. ఎంత లేట్ అయినా సరే ఖచ్చితంగా బండలు అయితే రోజు క్లీన్ చేసుకుంటానండి. ఇంకా ఎప్పటి నుంచో మనకు అలవాటు అయిపోయింది కాబట్టి ఒక్కరోజు తుడవకున్నా కానీ ఎలాగో ఉంటుంది. మనకేం పని మనుషులు అవి ఏం లేరు కాబట్టి మనమే చేసుకోవాలి అన్ని పనులు. ఇంకా ఇంట్లో బోర్ కొట్టకుండా టీవీలో సాంగ్స్ వస్తూ ఉంటాయి. జెమినీ లైఫ్లో పాత సాంగ్స్ వస్తాయన్నమాట. అన్ని పాతవి కొత్తవి అన్నీ కలిపి మిడిల్వి అన్నీ కలిపి వేస్తుంటారు కదా, అవన్నీ వినుకుంటూ పని అయితే ఇంకా చేసుకుంటూ ఉంటానండి. ఒకదాని తర్వాత ఒకటి పని, బండలు, తర్వాత గిన్నెలు, తర్వాత బట్టలు, వంట, ఇవన్నీ ఏదో ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటూ ఉంటాను. ఇంకా పాటలు వింటూ ఉంటే మనకు ఎలాంటి ఆలోచనలు ఉండవన్నమాట, ప్రశాంతంగా ఉంటుందండి. లేదనుకోండి మనం లోన్లీగా ఉంటే ఏంటంటే ఇంకా అన్ని ఆలోచనలు, మనసుకు బాధ ఇవన్నీ ఉంటాయన్నమాట. అలా లేకుండా ఉండాలంటే మన పని బాగా యాక్టివ్గా చేసుకోవాలనుకుంటే ఇలా పాత సాంగ్స్ ఏదన్నా మనకు నచ్చిన సాంగ్స్ కొత్తవి కానీ పాతవి కానీ ఏదో ఒకటి పెట్టుకుంటూ అయితే మన పని ఎంజాయ్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, నేను అలాగే కూడా చేసుకుంటాను. ఆల్మోస్ట్ ఎక్కువగా సాంగ్స్ పెట్టుకునే ఉంటాను అనమాట. ఇంట్లో ఎవరు లేనప్పుడు అయితే సాంగ్స్ ఎక్కువగా వింటూ ఉంటాను. ఇంకా అలా పని చేసుకొని ఒకదాని తర్వాత పని అంతా అయితే అయిపోతుంది. ఇక బండలన్నీ అయిపోయాయండి. బయట అయితే ముగ్గు వేస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో మాకు పూజలు అవి ఏం లేవు కాబట్టి ఉదయాన్నే ఇంకా ముగ్గు వేయాలి, బండలు తుడచాలి, స్నానం చేయాలి అనేది ఏం లేదనమాట. పని కూడా కొద్దిగా నిదానంగా చేసుకోవచ్చు అనమాట. ఉదయాన్నే పూజ చేయాలంటే మనం అన్ని పనులు చేసుకోవాలి కదండి. ఇంట్లో వంట అంటే క్యారియర్లు ఉంటే వంట చేయాలి, టిఫిన్ చేయాలి, బండలు, స్నానము అన్నీ అయిపోయిన తర్వాత మనం పూజ చేస్తామన్నమాట. తర్వాత టిఫిన్ తింటాము. ఇంకా పూజ లేదనుకోండి సగం పని అయిపోయినట్టే ఉంటుందన్నమాట. పూజ ఉంటేనే ఇల్లు బాగా మంచిగా హాయిగా అనిపిస్తుంది నాకైతే, పాజిటివ్గా బాగుంటుంది. ఈ మధ్యలో కొత్త కొత్త ముగ్గులు అయితే ఏం నేర్చుకోలేదు, కొద్దిగా పాతవన్నీ వేస్తున్నాను. ముగ్గులు అయితే నేర్చుకోవాలి, మళ్ళీ సంక్రాంతి వస్తుంది కదా జనవరిలో, ఆలోపు మంచి మంచి ముగ్గులు నేర్చుకోవాలి. ముగ్గుల పోటీలు అవి ఇవి ఉంటాయి కాబట్టి మంచి మంచి ముగ్గులు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే అప్పటికి బాగా అలవాటు అవుతుంది. టైం ఉన్నప్పుడల్లా అంటే ఖాళీ టైంలో ఎప్పుడైనా మనం మధ్యాహ్నం అలా ఉన్నప్పుడు నోట్స్లో కానీ స్లేట్లో కానీ అలాంటి ముగ్గులు అయితే ట్రై చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా ఉదయం అయితే పని అంతా అయితే కంప్లీట్ అయిందండి. అసలు ఇంకా నీట్గా ఉందన్నమాట. చూడండి కింద మా కరివేపాకు చెట్టు బాగా పెరుగుతుంది, కొద్దిగా పురుగు పట్టింది. మందు కొడదామని అనుకుంటున్నాను, అసలు అట్లే అయిపోతుందండి ప్రతిరోజు వేద్దాం వేద్దాం మందు అని. ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా వెయ్యాలి. ఏదైనా వేద్దాం అనుకున్నప్పుడంతా వర్షం అది ఇది వస్తుంది. ఆ వర్షంలో మనం వేసినా నిలబడదన్నమాట మందు. అందుకని చెప్పేసి కొద్దిగా డిలే చేశాను. అంత పురుగు పట్టిందనమాట. కొద్దిగా బాగా మందు ఉంది నా దగ్గర, అది కొట్టాలి.
ఇక పని అంతా అయితే అయిపోయిందండి. ఇంట్లో బండలు అన్నీ నీట్గా ఎక్కడివక్కడ సర్దేశానమాట. ఇంట్లో ఎవరు లేరు కదా, ఇల్లు అయితే ఇంకా నిశ్శబ్దంగా ఉంటుంది. ఒక టీవీ ఒక్కటి వాగుతూ ఉంటుందన్నమాట. టీవీ మాత్రం ఎప్పుడూ ఉండాల్సిందే అండి. టీవీ లేకుంటే బోరు కొడుతుంది. మీరు ఒకటి గమనించారా? మా ఇంట్లో పెద్ద టీవీ ఉండేది కదా, ఆ మొత్తం ఆ ర్యాక్ మొత్తం టీవీ ఉండేదండి, వెడల్పు మొత్తము. కానీ ఆ టీవీ పోయిందండి. ఫస్ట్ వర్షాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. అప్పుడు బాగా ఉరుములు మెరుపులు వచ్చాయి. ఆ ఉరుముల మెరుపులకి టీవీ అయితే పని చేయలేదు. ఇంకా దాన్ని పక్కన పెట్టేసాము. మళ్ళీ కొత్త టీవీ అయితే ఏం కొనలేదు. ఇది నాకు ముగ్గులో పోయిన సంవత్సరం ముగ్గులకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట ఈ టీవీ. పోయిన సంవత్సరం కాదు, 2 ఏళ్ళ కిందట వచ్చింది ఈ ముగ్గులో. ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. చాలా బాగుంది. ఇంకా మళ్ళీ కొనడం ఎందుకులే, ఇప్పుడు దాంతోనే అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి ఆ టీవీ అయితే పెట్టామన్నమాట. బాగా వస్తుంది టీవీ కూడా. ఇంకా ఇంట్లో గిన్నెలు అయిపోయాయి, కొన్ని ఉన్నాయి, మళ్ళీ అవి కూడా తోమేయాలి. సో ఇంక ఇప్పుడైతే పని అయితే చేయాలన్నమాట, వంట చేయాలి ఫస్ట్. ఇంకా ఇప్పుడైతే చూడండి పూజ అంతా ఏం లేదు, దేవుని కూడా అయితే బోసిపోయింది. ఇంకా పటాలు మాత్రం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను అంతే. ఇంకా ఏం పూలు దీపారాధన అదంతా ఏమీ చేయలేదు. మా మామయ్య చనిపోయారు కదా, 5 నెలలు పన్న తర్వాత చేసుకోవచ్చులే అని అన్నారనమాట మా వాళ్ళు. అందుకని చెప్పేసి పూజ అలాంటివి ఏం చేయలేదు. ఇంకా ఎప్పుడైనా శనివారం రోజు ఒకటి పటాలు దుమ్ము పట్టు ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసి పెట్టేస్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇల్లంతా నీట్గా ఉంది కదా, ఇంకా వంట మొదలు పెట్టాలి. మా వారైతే బజార్ నుంచి నట్స్ తెచ్చాడండి. మామూలుగా అందరికి తెలిసి ఉంటుంది కదా, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఇలాంటివి. కానీ కొత్తగా బ్రెజిల్ నట్స్ అని తెచ్చారనమాట. అవి చాలా కాస్ట్ అంట. అవి ప్రతిరోజు ఒకటి తిను అని చెప్పాడనమాట. ఎందుకంటే అవి చాలా మంచిదంటండి. ఏ రోగాలకైనా కానీ, రోగం ఉన్నా లేకున్నా సరే చాలా మంచిదన్నమాట. ఈ బ్రెజిల్ నట్స్ అనేవి ఎక్కువగా షుగర్ పేషెంట్స్కి, ఎక్కువ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందంట. ఇది రోజు ఒకటి థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే రోజు ఒకటి తిన్నారంటే, 1 లేదా 2 తిన్నారంటే థైరాయిడ్ అనేది కంట్రోల్లో ఉంటుందంట. అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా వాళ్ళు తిన్నా సరే కంట్రోల్లో ఉంటుందంట. చాలా బాగా పనిచేస్తుందంట. రేటు కూడా 100 గ్రాములు వచ్చేసి 300 రూపాయల దాకా ఉంటుందండి. లోపల ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా మా వారైతే తెచ్చారు, ఎప్పుడు తేలేదు, ఫస్ట్ టైం అనమాట ఈ బ్రెజిల్ నట్స్ తీసుకురావడము. మామూలుగా అన్ని నట్స్ తెస్తూ ఉంటారు, కానీ ఈ బ్రెజిల్ నట్స్ అయితే ఎప్పుడు తేలేదు. సరే ఒకసారి మనం ట్రై చేద్దామని తీసుకొచ్చారు. నన్నైతే రోజు తిను తిను అని చెప్తూ ఉంటారనమాట. రోజు ఒకటైతే తింటూ ఉంటాను. హెల్త్కి మంచిది కదండి, అప్పుడప్పుడు ఇలాంటి మనం తింటూ ఉంటే మనం కూడా కొద్దిగా అంటే అదే మన ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంటుంది, మనం వెయిట్ కూడా కొద్దిగా అదుపులో ఉంటుందన్నమాట. ఇంకా బ్రెజిల్ నట్స్ అయితే ఒకటి తినేసాను. ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నానికి వంకాయ పచ్చడి అలాగే రాగి సంగటి చేశానన్నమాట. కొన్ని వంకాయలు, 2 వంకాయలు, ఒక 3 టమోటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే 4 వేసాను. ఎందుకంటే కారం ఉన్నాయండి పచ్చిమిర్చి, భలే కారం ఉన్నాయి. అందుకని చెప్పేసి కొద్దిగా వేసి ఆయిల్ వేసి మగ్గనిచ్చి ఇంకా రోట్లో కానీ లేదా మిక్సీ కానీ వేసుకోవచ్చు. ఇంకా రాగి సంగటి అయితే చేశాను మధ్యాహ్నానికి. అందులోకి వేడి వేడిగా బాగా మంచిగా స్మెల్ వచ్చే నెయ్యి వేసుకున్నాను అనమాట. అస్సలు భలే ఉందండి అసలు పుల్లగమ్మ సారీ రాగి సంగటి వంకాయ పచ్చడి. మా వారు అన్నారు నేను వడ్డిస్తుంటే, ఈ సంగటిలోకి ఈ పచ్చడి చేసింది ఏందో ఇట్లా చేసింది ఎట్లా తినాలా అనుకున్నాడంట మనసులో. కానీ తిన్న తర్వాత భలే ఉంది అసలు, కాంబినేషన్ సూపర్గా ఉంది, భలే ఉంది అని మెచ్చుకున్నాడు అనమాట. ఫస్ట్ అయితే ఇంక ఎలాగో అనుకున్నాడంట, ఎట్లా తినాలా ఈ పచ్చడి చేసింది అని. మామూలుగా మనము రాగి సంగటిలోకైతే వంకాయ కూర కానీ సాంబార్ కానీ లేకుంటే చికెన్ మటన్ పులుసు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. కానీ నేను పచ్చడి చేశాను అనమాట. మా వారు కూడా చాలా మెచ్చుకున్నారండి, చాలా బాగుంది. ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.